ధన్వంతరిమాదిదేవం
నమామి ధన్వంతరి ఆదిదేవం
సురాసురైర్వందిత
సురాసురైర్వందిత
పాదపద్మం
పాదపద్మం
లోకే జరారుద్భయ
లోకే జరాదుర్భయ
మృత్యునాశం
మృత్యునాశం
దాతారమీశం
దాతారమీశం
వివిధౌషధీనాం
వివిధౌషధీనాం సుదర్శన సుధాకుంభ జలౌక
సుదర్శన సుధాకుంభ జలౌకా శంఖపాణయే ఆర్యవైద్యాయ హరే
శంఖపాణి ఆర్యవైద్యాయ హరే
శ్రీ ధన్వంతరయే నమః.
శ్రీ ధన్వంతరయే నమః.
ఓం శాంతి శాంతి శాంతి. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. సో నిన్న నేను ఎటో వెళ్ళిపోతున్న నా లైఫ్ని యూటర్న్ తిప్పి మళ్ళీ బ్యాక్ టు రూట్స్ తీసుకొచ్చిన జీవన విద్య గురించి మీకు చెప్పాను. ఏ నాలెడ్జ్ వలనైతే ఈ రోజున నేను ఏం చేస్తున్నానో అది చేయడానికి, ఈ నా లైఫ్కి ఒక డైరెక్షన్ పొందడానికి, నన్ను ఒక సరైన మార్గంలో పెట్టడానికి, నా జీవన లక్ష్యం గురించి నాకు క్లారిటీ రావడానికి నాకు ఉపయోగపడినటువంటి జ్ఞానము ఈ జీవన విద్య అనేది మనందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడేటువంటి నాలెడ్జ్ ఇది. ఇది ఈ రోజున మనము నేను మనం అనుకున్నాను, హెల్త్ అంటే physical wellbeing, mental wellbeing, social wellbeing, spiritual wellbeing అని. సో ఈ mental wellbeing, social wellbeing, spiritual wellbeing ఈ మూడింటిని కవర్ చేసేటువంటి టాపిక్ జీవన విద్య అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం ఇది. దీన్ని మనకు అందించడానికి ఇవాళ హరి గారు, శివశంకర్ గారు ఉన్నారు. సో వారికి హెల్ప్ చేయడానికి గణేష్ గారు కూడా వచ్చారు. సో ఈ ఇందులో మొట్టమొదట ఈ ఫస్ట్ సెషన్ని హరి గారు తీసుకుంటున్నారు. వారు ఎన్ఐటి వరంగల్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. డైరెక్ట్గా మా గురువు గారు గణేష్ బగారియా గారి దగ్గర అక్కడ ఐఐటి కాన్పూర్లో చదువుకుంటున్నప్పుడే ఈ జీవన విద్య జ్ఞానాన్ని తెలుసుకుని, ఇది కేవలం థియరటికల్గా తెలుసుకోవడం కాకుండా లైఫ్లో ప్రాక్టికల్గా దాన్ని అప్లై చేసి వారు వారి శ్రీమతి ఇద్దరు కూడా దానిపైన చాలా సాధన చేసి వారి పిల్లలిద్దరినీ కూడా ఆ జీవన విద్య విలువల అనుగుణంగా పెంచి ఒక ఆదర్శవంతమైనటువంటి కుటుంబం ఇలా ఉంటుంది, ఇలా ఉంటే ఇదే the best way of living అని అందరూ చెప్పుకునే విధంగా అందరూ చాలా ఒక ఒక రోల్ మోడల్ అంటారు కదా. నిన్న మిమ్మల్ని అందరినీ రోల్ మోడల్ ఎవరిని అడిగాను కదా, నాకున్న రోల్ మోడల్స్లో ఒకరు హరిగారు అనమాట. నాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఏ కన్ఫ్యూజన్ ఉన్నా, ఏ డైలమా ఉన్నా కూడా నేను వారితోనే సంప్రదించి వారే సలహాల ప్రకారం నా లైఫ్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటాను అనమాట. సో అటువంటి హరి గారు మనకి ఈ జీవన విద్య నాలెడ్జ్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. So mental wellbeing, spiritual wellbeing, social wellbeing ఎలా సాధించాలి, ఎల్లప్పుడూ అద్భుతమైనటువంటి రిలేషన్షిప్, సత్సంబంధాలతో ఆనందమయమైన జీవితాన్ని ఎట్లా గడపాలి, నిరంతరం ఆనందంగా కంటిన్యూస్ హ్యాపీనెస్ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరిస్తారు. సో ఈ సెషన్ మనందరం కూడా చాలా శ్రద్ధగా విందాము, అవసరమైన నోట్స్ రాసుకుందాము. ఇప్పుడు మీకు ఏవైతే పీపీటీస్ చూపిస్తున్నారో అవన్నీ కూడా మీకు గ్రూప్లో పెడతారు, షేర్ చేస్తారు. ఓకే, అందువల్ల ఫోటోలు అవి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనిపించినవి, మనసుకి హత్తుకున్నవి మాత్రం రాసుకుంటే చాలు. ఓకేనండి, ఇంకా విలంబం చేయకుండా హరి గారిని సెషన్ స్టార్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఓకే కదా రాయడం?
ఓకే. అయితే వైట్ ఇది వైట్ షీట్
జస్ట్ వైట్ వైట్ బోర్డ్ కావాలంటే ఇదే ఇది ఉంది కదా,
ఏమో ఇండెంటేషన్ అవుతుంది కదా,
చెప్తాను.
ఏమంటే రావట్లేదు అలా.
వస్తుంది వస్తుంది, ఒక నిమిషం. ఇది ఉంది కదా, ఈ సెట్టింగ్స్ బటన్ నొక్కి ఇందులో సెకండ్ది ఇక్కడ ఈగలు ఏవో వాలుతున్నాయి. ఈ సెట్టింగ్స్ బటన్ నొక్కి,
మొత్తం సెట్టింగ్స్
సారీ సారీ ఇక్కడ సెకండ్కి వచ్చిన తర్వాత వైట్ బోర్డ్ అని నొక్కగానే వచ్చేస్తుంది. అప్పుడు పాతది లోడ్ చేయాలని అడుగుతుంది, క్యాన్సిల్ కొట్టేస్తే కొత్త బోర్డు వస్తుంది. మళ్ళీ ఇది మళ్ళీ మళ్ళీ ప్రజెంటేషన్ రావాలంటే ఇదే నొక్కి ఇదే నొక్కి సోర్స్ బటన్ ఇది నొక్కి హెచ్డిఎంఐ నొక్కితే వచ్చేస్తుంది.
ప్రజెంటేషన్కి వెళ్ళాలంటే
ఓకేనా?
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మార్నింగ్. వినిపిస్తుందా? ఇటువైపు కొంచెం దూరం అయిపోయినట్టుందండి మీ త్రీ రోస్. మధ్యలో దారి వదిలేకున్నా పర్వాలేదు, వచ్చిన వాళ్ళు అలా వస్తారు. దారి వదిలేకున్నా ఏం లేదు, మరీ దూరం అయినట్టుంది. ఇంకా ఇటు కూడా రావచ్చు, ఖాళీ ఉన్నాయి ముందు. ఓకే, సో అందరికీ నమస్తే అండి. సో నా పేరు హరికుమార్ అండి. సో నిన్న చెప్పాను. సో నేను వరంగల్లో ఉంటాను. ఓకే, సో ఈరోజు మీకు ఈ జీవన్ విద్యా సెషన్స్ నాకు అర్థమైన దాంట్లో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. సో ఏవైతే కంటెంట్ చెప్తున్నామో దాన్ని జీవన్ విద్య అంటాము. అయితే ఇది చెప్పడానికి ఎలా అయితే డాక్టర్ గారు ఇలా ఇప్పుడు ఈ సంస్థని పెట్టి మీకు హెల్త్ వర్క్షాప్స్, ఆరోగ్యానికి సంబంధించిన మొత్తం ఈ సప్తాహాలు ఇలా చేస్తున్నారో, సో మేము జీవన్ విద్య వర్క్షాప్స్ కూడా సపరేట్గా జీవన్ విద్య వర్క్షాప్స్ కూడా విడిగా మేము చేస్తామన్నట్టు. నేను, శివ ఉన్నారు ఇక్కడ, ఇంకా ఒక సుందర్ గారు కూడా ఉన్నారు. మీ ముగ్గురమే కాకుండా ఇంకొక నలుగురు ఉన్నారు. సో అందరం కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక ఎన్జిఓ అంటాం కదా, ఒక సేవా సంస్థ లాగా, దాంట్లో దాని తరపున ఈ దాన్ని మేము centre for holistic development of human conscious consciousness అంటున్నాము. అంటే వేరే డెవలప్మెంట్ ఎలా అయితే చేస్తున్నారో అలానే మనిషి డెవలప్ అవ్వాల్సిన, ఇంటర్నల్గా మనిషి కూడా డెవలప్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఆ డెవలప్మెంట్ కృషి చేసే సంస్థ, ఆ డెవలప్మెంట్ చేసే సంస్థని మేము పెట్టాము. దాని తరపున వర్క్షాప్స్ చేస్తూ ఉంటాం అన్నట్టు. సో దాన్నే సిఎస్డిఎస్సి అన్నాము. సో ఒక మేము వాలంటీర్గా చేస్తూ ఉంటాం. సో ఇది వీకెండ్ కాబట్టి, సాటర్డే సండే కాబట్టి నాకు ఇక్కడికి రావడం వీలైంది. అండ్ ఇలా మేము వర్క్షాప్స్ ఇప్పుడు దీంట్లో ఆరోగ్యం అంటే ఓన్లీ బాడీకి సంబంధించినది కాదు, మనసుకు సంబంధించింది కూడా ఇక్కడ క్లియర్ అవుతున్నాయి, అన్నీ సెట్ అవుతాయి అనే దాంతో ఈ ఆరోగ్య వర్క్షాప్లో కూడా దీన్ని పార్ట్గా పెట్టారు సుందర్ గారు. సో దాంట్లో వచ్చి మేము చెప్తున్నాం. అండ్ విడిగా ఓన్లీ జీవన విద్య వర్క్షాప్స్ కూడా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో, వన్ డే, త్రీ డే, ఇంకా వన్ వీక్ వర్క్షాప్స్ అవి కూడా మేము డిఫరెంట్ ప్లేసెస్లో కండక్ట్ చేస్తూ ఉంటుంటాం ఉంటుంటాం అన్నట్టు. ఓకే, అది బ్యాక్గ్రౌండ్ అండి. సో ఇక్కడ ఈ జీవన విద్య సంబంధించిన విషయాలు చెప్పేటప్పుడు అని నేను చెప్పే పద్ధతి మా సైడ్ నుంచి ఏంటి అంటే, ఏది కూడా మీకు ఇది రైట్, మీకు ఇలానే చేయాలి అని మేము చెప్పడం మా ఉద్దేశం కాదు, అలా చెప్పను కూడా నేను. అదేవిధంగా మిమ్మల్ని కూడా నేను చెప్పాను కదా అని మీరు ఆటోమేటిక్గా దాన్ని ఇదేదో గొప్ప వాళ్ళు ఇలా అది ఇంత పెద్ద ప్లేస్లో చెప్పారు కాబట్టి ఆటోమేటిక్గా రైట్ అని అనుకోకండి అని కూడా చెప్తున్నాను అన్నట్టు. అలా అని చెప్పి ఇది రాంగ్ అని కూడా అనుకోకండి. మరి ఏం చేయాలి అంటే దాన్ని మీరు ఒక ప్రపోజల్ లాగా తీసుకోండి. వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఇది రైట్ అయినా రాంగ్ అయినా వెరిఫై చేయండి అంటున్నాం అన్నట్టు. వెరిఫై చేసిన తర్వాతనే మీరు దాన్ని రైట్ అని కానీ రాంగ్ అని కానీ రెండింటి.